Welcome to Mega nine T V. Visakha Maddilapalem junction వద్ద నూతన తెలంగాణ తల్లి చిత్రపటానికి, తెలుగు తల్లి విగ్రహానికి ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షుడు, ఐఎన్టీయూసీ నాయకులు జెట్టి రామారావు ఆధ్వర్యంలో పాలాభిషేకం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ తల్లి నూతన నమూనాను స్వాగతిస్తున్నామని, రాష్ట్రాలుగా విడిపోయినా అన్నదమ్ములానే కలిసి ఉంటున్నాం, ఉంటామన్నారు. భవిష్యత్తులోనూ ఇదే పంద కొనసాగిస్తామంటున్న జెట్టి రామారావుతో మా Uttarandhra incharge Durgaprasad face to face.
Telangana Thalli నూతన రూపంతో తెలంగాణ మొత్తం కూడా రాజకీయ దుమారం రేపుతున్న వేళ విశాఖ నగరంలో నూతన తెలంగాణ ఆ తల్లి విగ్రహం సంబంధించి చిత్రపటానికి ఆ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ నూతన చిత్ర రూపానికి స్వాగతం పలుకుతూ వాళ్ళు పాలాభిషేకం చేసిన పరిస్థితి విశాఖలో కనిపిస్తుంది. అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, అసలు ప్రధానంగా తెలంగాణ తల్లికి ఏపీ ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారో వారికి ఉద్దేశం ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ జేడీ రామారావు గారు, గతంలో మీరే తెలంగాణ ఉద్యమం సంబంధించి ప్రధానంగా ఆ నిరసన చేశారు, ధర్నాలు చేశారు, ఉమ్మడి రాష్ట్రంగా ఉండాలని కోరుకున్నారు. తెలంగాణ తల్లిని విగ్రహం సంబంధించి కూడా మీరు వ్యతిరేకించారు. ఇప్పుడు నూతన తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించి పాలాభిషేకం చేస్తున్నారు, దాన్ని స్వాగతిస్తున్నారు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నిన్న గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ప్రభుత్వం సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి నూతన నమూనా వాళ్ళు తయారు చేసి ఆ శాసనసభలో చర్చించి కొంత కవులు, కళాకారులు, రచయితల మేధల్లో సూచనల సలహాలు తీసుకుని ఆ డిజైన్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంలో ఆ గత పదేళ్ల క్రితం ఏం జరిగిందంటే డిసెంబర్ తొమ్మిది ప్రకటన, కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకత, ఆ గులాబీ రంగు అదైతే ఒక దేవతామూర్తిలో ఉన్న మేము భయపడ్డాం, కంగారు పడ్డాం. ఏంటి తెలంగాణ అంటున్నాడు, తెలంగాణ పట్టుకెళ్ళిపోతాడా, మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలాగా, ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు ఆకాంక్షలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తుందన్న సందర్భంలో కొంత ఆవేదనకి ఆందోళనకు గురయ్యాము. నిన్న కొత్తగా ఏర్పాటు చేసిన ఈ తెలంగాణ తల్లి లోగోలో కానీ డిజైన్లో కానీ సాధారణ తల్లి ఇవాళ ఉత్తరాంధ్ర ప్రాంతంలో కానీ రాయలసీమ ప్రాంతంలో కానీ తెలంగాణ ప్రాంతంలో సగటు తల్లి అమ్మ ఏ రకంగా రూపం ఉంటుందో అదే రూపంలో ఉంది. వరికంకులు కానీ ధాన్యం సంబంధించి కానీ గోధుమలు సంబంధించి కానీ అలాగే ఒక ఇంట్లో ఉండే మహిళల పాత్రలా ఉన్న వల్ల పైగా పచ్చదనం కూడా కనిపిస్తూ ఉంది. వ్యతిరేకత ఎక్కడ రావట్లేదు. రెండు రోజుల నుంచి నేను గమనిస్తూ ఉన్నాను, ఇటు తిరుపతిలో కానీ అమరావతిలో కానీ శ్రీకాకుళంలో కానీ ఎక్కడ కూడా ఈ తెలంగాణ తల్లి మీద వ్యతిరేకత లేదు. కాబట్టి మేము అన్నదమ్ముల్లో కలిసి ఉన్నాం. రాష్ట్రాలుగా ప్రాంతాలుగా విడిపోయినప్పటికీ కూడా మేము అన్నదమ్ముల్లో కలిసి ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వేడుక చూస్తుంది. ఇప్పటికైనా పెండింగ్ ప్రాజెక్టులు ఇవాళ మాకు అమరావతి కానీ రైల్వే జోన్ కానీ పోలవరం కానీ పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పటికైనా సరే ఈ పెండింగ్ ప్రాజెక్టులు పరిష్కరించాలనేది మా ఉద్దేశం.
గతంలో మీరే ఉద్యమాలు చేశారు సమైక్య ఆంధ్రకు సంబంధించి కానీ, లేకపోతే తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆ తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి కూడా మీరు వ్యతిరేక చేశారు పూర్తి స్థాయిలో. ఇప్పుడు నూతన నమూనాకి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు, అసలు పాలాభిషేకం కూడా చేస్తున్నారు, దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో పద పాత పదమూడు జిల్లాల్లో ఆ రోజున డిసెంబర్ తొమ్మిది ప్రకటనతోటి బంధు వాతావరణం వచ్చింది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. జై సమైక్య ఆంధ్ర ఢిల్లీ కూడా చిదంబరం గారు చేసిన ప్రకటన వెనక్కి తీసుకుంది. ఆ వేళ మేము భయపడింది, కంగారు పడింది ఏంటంటే కేసీఆర్ డైలాగులకి, మాటలకి, వేషాలకి ఆ గులాబీ రంగుతో వచ్చి ఆ గులా అంటే బతుకమ్మ అన్న చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ మేము భయపడింది, కంగారు పడింది మాట వాస్తవం. ఇవాళ నమూనా, కొత్త నమూనా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ సాధారణ తెల తెలంగాణ తల్లి సాధారణ రూపంలో ఉంటుంది, ఎవరు కంగారు పడాల్సిన పని లేదు, సమైక్యంగా ఉంటుందనే భావంతో తయారు చేస్తారు. కాబట్టి ఇవాళ మేము స్వాగతిస్తా ఉన్నాం, పాలాభిషేకం చేస్తున్నాం. ప్రజల నుంచి కానీ, ప్రజా సంఘాల నుంచి కానీ, రాజకీయ పార్టీల నుంచి కానీ ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. రేపు రేపొద్దున బలమైన ఉద్యమం మరో సమైక్యాంధ్ర వచ్చినా నేను ప్రజలకి జరుగుతున్న ఇబ్బందులు నష్టపని కూడా మేము వివరించగల సత్తా మాకు ఉంది. కాబట్టి మేము జేఏసీ గతంలో కీలకంగా చర్చించుకున్న తర్వాత ఏకగ్రీవంగా తెలంగాణ తల్లి నూతన నమూనాకు మేము స్వాగతిస్తున్నాం.
ఫైనల్గా చెప్పండి, గతంలో మీరు బీఆర్ఎస్లో కూడా పనిచేశారు, ఏపీలో ప్రధానంగా బీఆర్ఎస్లో కూడా పనిచేశారు, ప్రస్తుతం కాంగ్రెస్లో పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి బీఆర్ఎస్ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఆ విగ్రహం సంబంధించి ఆ తల్లి యొక్క కళ పోయింది, నెత్తిన కిరీటం కానీ ఆ బంగారు కళ అంతా పోయింది, ఆ ఛాయలంతా పోయింది. ఇప్పుడు సాధారణ స్త్రీ ఏ విధంగా ఉంటుందో ఆ మధ్యతరగతి కుటుంబ స్త్రీ లాగా తెలంగాణ తల్లిని చేశారు. ఆ తెలంగాణ సంబంధించి ఆచరణ పోగొట్టే అంశం కాంగ్రెస్ పరిగణన తీసుకుంటుందని చెప్పి విమర్శలు కూడా చేస్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
ఇది రాజకీయమైన, మీరు రాజకీయంగా అడుగుతున్నారు. రాజకీయంగా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కేసీఆర్ గుర్తులు కానీ, వారు మాట్లాడే స్టైల్ కానీ, విధానాలు కానీ, పథకాలు కానీ, స్కీములు కానీ, బొమ్మలు కానీ అవన్నీ కనుమరుగు చేయాలనే ఉద్దేశంలో government of Telangana Congress party ఆలోచిస్తుంది. మేము ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల్లాగా ఉన్నామన్న సందేశం మా ఉద్దేశంగా ఉంది.
చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఏదైతే నూతన తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి ప్రధానంగా అటు తెలంగాణ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా రైతులను ఆ రైతుల పంటలకు సంబంధించి ఎంతో ఆ సాంప్రదాయంగా ఉండే ప్రాంతం, ఆ ప్రాంతాన్ని ప్రతిబింబించేలా కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఈ నూతన తెలంగాణ తల్లి విగ్రహం సంబంధించి రూపకల్పన జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతం సంబంధించి అభివృద్ధి కావచ్చు, ఆ రైతులకు సంబంధించి ఆ కల్చరల్ సమాజానికి తెలిసే విధంగా ఆ రూపకల్పన చేస్తే దాన్ని స్వచ్ఛంగా మేము కూడా ఉత్తరాంధ్ర ప్రజల ప్రకారంగా, ఎందుకంటే ఉత్తరాంధ్ర కూడా ఎక్కువగా రైతులున్న ప్రాంతం, సో మేము కూడా సాధారణ సంబంధించి కానీ ఆ వరి సంబంధించి కానీ ప్రజలకి ఆ సందేశాత్మకంగా ఆ రూపుశిల్పి రూపుదిద్దారు కాబట్టి దాన్ని కూడా మేము ఏపీ ప్రజలుగా స్వాగతిస్తామని చెప్పేసి జేడీ రామారావు మనతో పాటు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. Kumar person Ganesh Durga Prasad, Mega nine T V, Visakha నుండి.